నేను దర్శి ఏరియా పశు వైద్యశాల పరిధిలోని తాళ్ళూరు, ముండ్లమూరు, దర్శి ప్రాంతాల్లో ఈ యొక్క పశువులకు సంబంధించి మరియు గొర్రెలు, కోళ్ళకు సంబంధించి వాటి వ్యాధుల గురించి అధికారిగా రెండు వేల ఇరవై రెండు నుంచి దర్శి ప్రాంతాల్లో ఉన్నాను.
మీరు ఎక్కడైనా టెస్టులు కానీ చేస్తే ఎక్కడైనా ఒక్క చోటైనా ఈ బర్డ్ ఫ్లూ అనేది మీకు తగిలిందా?
బర్డ్ ఫ్లూ అనేది మనకి నూజిల్లపల్లి మరియు పోలవరం మరియు పరిసర ప్రాంతాల్లో ఈ భారీ స్థాయిలో ఇంటిగ్రేటెడ్ బ్రాయిలర్ పెంచుకుంటున్న ఖమ్మంపాటి రాంబాబు గారు కానీ, లేదంటే జాగర్లమూడి సురేష్ గారు కానీ ఈ కోళ్ల ఫారంలో మేము గమనించున్నాం. ఎక్కడ కూడా వాటికి శాంపిల్స్ కలెక్ట్ చేసి మనం వివిఆర్ పంపిస్తే ఎక్కడ కూడా మనకి ఈ యొక్క బర్డ్ ఫ్లూ యొక్క సిమ్టమ్స్ కనిపించలేదు. ఇది నిర్ధారణ అయింది. కాబట్టి ఇది ఎలాంటి అపోహ మీరు తావివ్వకుండా మన యొక్క శరీర భాగంలో ప్రోటీన్ పాత్రను మీరు ఇంప్రూవ్ చేసుకొని ఎలాంటి అనారోగ్య పరిస్థితులు రాకుండా చూసుకుంటారని ఆశిస్తున్నాను.